ఫ్రంట్ గ్లాస్ మారింది. ముంగట రెండు సెల్ టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు నార్మల్. Door original. ఇది ఓన్లీ పెట్రోలే కదా? ఎల్పిజి కూడా ఉందా? చూడు డిక్కీలా వాటి. డోర్లకు ఉన్న గ్లాసులన్నీ 2007 ఉన్నాయి సార్. ఓన్లీ ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది. కస్టమర్ అలాయ్ వీల్స్ వేయించుకున్నాడు బండికి. Only petrol. పట్టుకో అట్లనే. డిక్కీ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. డిక్కీ గ్లాసు కూడా 2007 ఉంది. పయనీర్ కంపెనీ స్పీకర్లు ఉన్నాయి. డిక్కీ లోపల ఎక్కడ ఏం రస్టింగ్ ఏం లేదు. స్టెప్నీ టైర్ ఓకే. స్టెప్నీ కూడా అలాయ్ వీల్ ఉంది. వేసే డిక్కీ. Hyundai SANTRO XING. బానట్లు ఆటో. వెనకాల టైర్లు నార్మల్ ఉన్నాయి. Door original. ఈ చిన్న గ్లాస్ ఒకటి మారింది సార్. పెద్ద గ్లాస్ మాత్రం 7 ఉంది. లేదు లేదు, చిన్న గ్లాస్ కంపెనీ నుంచి ఇట్లనే వచ్చినాయి. అటు సైడ్ కూడా ఇదే గ్లాస్ ఉంది సేమ్. బండికి 4 పవర్ విండోస్ ఉంటాయి. ఈ బ్యాక్ పవర్ విండో బటన్ ఇక్కడ ఇచ్చిండు. ఫ్రంట్ పవర్ విండో బటన్స్ ఏమో డోర్లకే ఉన్నాయి. 85,105 కిలోమీటర్లు ఉంది. రీడింగ్ గ్యారంటీ లేదు. సోనీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఏసీ రన్నింగ్ ఉంది. రీడింగ్ మాత్రం గ్యారంటీ లేదు సార్. కస్టమర్ ఒరిజినలే అంటాడు, ఎందుకంటే 15 ఏళ్ళు అయిపోయిన బండి కదా. ముంగట రెండు సీల్ టైర్లు ఉన్నాయి, MRF company.
బానట్ మారింది సార్. ఇగో బానట్ మారిన బానట్ కూడా ఇక్కడ లైట్గా రస్టింగ్ వచ్చింది. బానట్ ఒక్కటి రీప్లేస్ అయింది బండ్లే. లెఫ్ట్ సైడ్ చేసి లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉన్నాయి. రైట్ సైడ్ చేసి రైట్ సైడ్ అప్రాన్ కూడా ఓకే ఉంది. ఇంజన్ అయితే ఓపెన్ కాలేదు, సిల్ ఇంజన్ అట్లనే ఉంది, షోరూమ్ నుంచి వచ్చినట్టే. రీడింగ్ ఒకటి చెప్పలేం. పట్టుకో. ఆర్సీ కార్డులు ఇచ్చారు కదా నాకు. 1,50,000. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 21st జనవరి 2024 ఆదివారం. ఈరోజు విడేస్తున్న తెల్లారితే ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ బంధువులందరూ పండగ చేసుకునే రోజు. రేపైతే మా గ్రామం దరూర్ గ్రామ పంచాయతీ గ్రామంలో ఉన్న హనుమాన్ టెంపుల్ దగ్గర ఊరు వాళ్ళందరం కలిసి స్వామివారి ఏదైతే అయోధ్య రామాలయం ఓపెనింగ్ ఉందో దానికోసం మా ఊర్లో మా ఊరు ప్రజలందరూ కలిసి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తుండ్రు. దానికి ఊర్లో ఉన్న కొంతమంది పెద్దల సపోర్ట్ కూడా ఉంది. దానివల్ల ఒక మంచి కార్యక్రమం చేయబోతున్నాం. ఎందుకంటే అయోధ్య రామ మందిరం ఓపెనింగ్ అంటే అందరికీ పండగ లెక్కనే, ప్రతి ఒక్క హిందూ పండగలాగా సెలబ్రేషన్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఈ బండి విషయానికి వస్తే ఇది 2007 9వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2007 11వ నెల రిజిస్ట్రేషన్, 2022 11వ నెలకు జీవితకాలం అయిపోయింది. ఇది ఫస్ట్ ఆర్సీ. మళ్ళీ తర్వాత ఇంకో ఆర్సీ వచ్చింది, 2007 11వ నెల రీ రిజిస్ట్రేషన్ అయింది. 2027 11వ నెల 4 తారీఖు వరకు జీవితకాలం ఉంది. ఇప్పుడు 24లో ఉన్నాం మనం. 27 11వ నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. హుండై SANTRO XING బండికి 4 పవర్ విండోస్ ఉన్నాయి, పవర్ స్టీరింగ్, నార్మల్ బ్రేక్ వస్తుంది. రీడింగ్ ఒరిజినల్ కాదు, రీడింగ్ ట్యాంపరింగ్ అయింది. ఫ్రంట్ గ్లాస్ మారింది, బానెట్ మారింది. ఈ బండ్లు ఉన్న మైనస్లు ఇన్సూరెన్స్ లేదు. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు 30-40% ఉంటాయి స్టెప్నీతో సహా. 5 సీటర్ ప్యూర్ పెట్రోల్ బండి, ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. కస్టమర్ ధర 1,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. టమాటా రెడ్ కలర్ ప్యూర్ పెట్రోల్ బండి, Hyundai Santro Xing, 2007 11th month date of re registration, 2027 11th month 4వ తారీఖు వరకు జీవితకాలం ఉంది. తర్వాత ఇనుప సామాన్ కమ్ముడే. బండికి ఈ బానెట్ దగ్గర ఈ ప్లేస్లో లైట్గా రస్టింగ్ వచ్చింది, అది కూడా నేను మీకు చూపెట్టిన. కస్టమర్ 1,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఓన్లీ తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది, ఎందుకంటే హైదరాబాద్ బండే కానీ రీ రిజిస్ట్రేషన్ అయిపోయింది. కస్టమర్ చెప్పిన రేటే సార్, నేను రేట్ అంత రాదని కస్టమర్ కూడా చెప్పిన. లేదన్నా నువ్వు రేట్ పెట్టు, వాళ్ళని ఫోన్ చేస్తే నేను లైన్లోకి తీసుకొని నేను మాట్లాడుకుంటా అన్నాడు. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.